సూర్యుడు అకస్మాత్తుగా అదృశ్యమైతే ఏం జరుగుతుంది అనే అంశంపై కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. సూర్యుడు లేకపోతే భూమిపై జీవితం ఎలా ఉంటుందో ఊహించడం చాలా కష్టం. ఇది కేవలం చీకటిగా మారడం కాదు, చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. తక్షణ చీకటి కాదు, కానీ 8 నిమిషాల తర్వాత మనం సూర్యుని చూస్తున్నది నిజానికి సూర్యుని నుండి కాంతి భూమికి చేరడానికి పట్టే సమయం కారణంగా సూర్యుడు అదృశ్యమైన దాని కాంతి సంబంధించిన చివరి 8 నిమిషాల 20 సెకండ్ల వరకు మనం దాన్ని చూడగలం. ఆ తర్వాత మొత్తం విశ్వం చీకటిలోకి జారుకుంటుంది. రాత్రిపూట ఆకాశం కంటే చాలా భయంకరమైన నక్షత్రాలు, గెలాక్సీలు కనిపిస్తాయి, కానీ సూర్యుడు కనిపించడు. గురుత్వాకర్షణ ప్రభావం. సూర్యుడు అదృశ్యమైనప్పుడు గురుత్వాకర్షణ ప్రభావం కూడా కాంతి వేగంతోనే ప్రయాణిస్తుంది. కాబట్టి సూర్యుడు మాయమైన 8 నిమిషాల 20 సెకండ్ల తర్వాతే భూమి సూర్యుడు గురుత్వాకర్షణ బంధం నుండి బయటపడుతుంది. అప్పటి వరకు తన కక్షలో యథావిధిగా తిరుగుతూనే ఉంటుంది. ఆ తర్వాత భూమి అంతరిక్షంలోకి నేరుగా ప్రయాణించడం ప్రారంభిస్తుంది. ఎటువంటి కక్ష లేకుండా ఇది అంతరిక్షంలో ఒక రోగు ప్లానెట్గా మారుతుంది. ఉష్ణోగ్రత పడిపోవడం గురించి చెప్పాలంటే సూర్యుడు లేకపోతే భూమికి ఉష్ణశక్తి అందదు. సూర్యుడు మాయమైన మొదటి వారంలో భూమి ఉపరితలం ఉష్ణోగ్రత 0 డిగ్రీల సెల్సియస్కి పడిపోతుంది. ఇది ఒక సంవత్సరంలో ఉష్ణోగ్రత దాదాపు -100 డిగ్రీలకి చేరుకుంటుంది. కొన్ని వేల సంవత్సరాలకి ఇది -240 డిగ్రీల సెంటీగ్రేడ్కి పడిపోవచ్చు. ఇది దాదాపు అంతరిక్షం యొక్క ఉష్ణోగ్రత. కిరణజన్య సంయోగ క్రియ నిలిచిపోవడం గురించి కూడా మాట్లాడుకోవాలంటే సూర్యకాంతి లేకపోతే కిరణజన్య సంయోగ క్రియ నిలిచిపోతుంది. దీని అర్థం మొక్కలు ఆహారాన్ని ఉత్పత్తి చేయలేవు. చాలా మొక్కలు కొన్ని వారాలు లేదా నెలల్లో చనిపోతాయి. దీనివల్ల వృక్షాహార జీవులు ఆపై మాంసాహార జీవులు ఆహారం లేక అంతరించిపోతాయి. ఆహార గొలుసు పూర్తిగా ధ్వంసం అవుతుంది కూడా. ఇంకా సముద్రాలు గడ్డకట్టడం గురించి మాట్లాడుకోవాలంటే ఉపరితల ఉష్ణోగ్రత పడిపోయినప్పుడు సముద్రాలు కూడా గడ్డకట్టడం ప్రారంభిస్తాయి. అయితే నీటికి అధిక హై స్పెసిఫిక్ హీట్ ఉన్నందున ఇది నెమ్మదిగా జరుగుతుంది. హై పొర గడ్డకట్టినప్పటికీ దిగువన ఉన్న నీరు కొంతకాలం ద్రవంగా ఉంటుంది. కానీ చివరికి లోతైన సముద్రాలు కూడా గడ్డకట్టి పూర్తిగా మంచుగా మారుతాయి. అప్పుడప్పుడు భూతాపంతో వెచ్చని జలధరాలు ఉండే ప్రదేశాల్లో కొన్ని సూక్ష్మజీవులు మనుగడ సాగించగలవు. వాతావరణం గడ్డకట్టడం అత్యంత శీతల ఉష్ణోగ్రతలు వాతావరణంలో మార్పులు చేస్తాయి. వాతావరణంలో చాలా వాయువులు గడ్డకట్టి భూమి ఉపరితలంపై హిమ రూపంలో పడతాయి. దీనివల్ల వాతావరణం పలుచబడుతుంది. మానవ మనుగడ గురించి చెప్పాలంటే భూమి అంతటా ఉన్న గృహాలు, నగరాలు వెచ్చగా ఉండడానికి సూర్యుడిపై ఆధారపడతాయి. సూర్యుడు లేకపోతే విద్యుత్ ద్వారా వెచ్చదనాన్ని ఉత్పత్తి చేయడానికి చాలా శక్తి అవసరం. భూగర్భంలోని వేడి జలధరాలు ఉన్న ప్రాంతాలు లేదా అణు విద్యుత్ ప్లాంట్ల ద్వారా నడిచే భూగర్భ ఆశ్రయాలు మానవులకు మనుగడకు కొన్ని అవకాశాలు కల్పిస్తాయి. విద్యుత్ మరియు సాంకేతిక గురించి చెప్పుకోవాలంటే సౌరశక్తి ద్వారా పనిచేసే విద్యుత్ వ్యవస్థలు వెంటనే నిలిచిపోతాయి. ఇతర విద్యుత్ వనరులు ఉన్నప్పటికీ వాటికి పరిమితులు ఉంటాయి. చీకటి, చలి కారణంగా రవాణా, కమ్యూనికేషన్ వ్యవస్థలు తీవ్రంగా దెబ్బతింటాయి. మానసిక ప్రభావం గురించి కూడా చెప్పాలంటే నిరంతర చీకటి, శీతలం మానవులపై తీవ్ర మానసిక ప్రభావాన్ని చూపుతాయి. ఇది నిరాశకు, భయానికి దారితీయవచ్చు. ఇంకా మొక్కల గురించి చెప్పుకోవాలంటే చాలా మొక్కలు కొన్ని వారాలు లేదా నెలల్లోనే చనిపోతాయి. గింజలు, బంగాళదుంపలు లేదా ఇతర దుంపల రూపంలో నిల్వ ఉన్న ఆహారం ఉన్న కొన్ని మొక్కలు కొంతకాలం మనుగడ సాగించగలవు. కానీ కొత్త మొక్కలు పెరగడానికి కాంతి అవసరం కాబట్టి దీర్ఘకాలంలో ఏవీ బతకలేవు. ఇంకా జంతువుల గురించి చెప్పుకుందాం. అందులో రెండు ఉన్నాయి, శాకాహార జంతువులు, మాంసాహార జంతువులు. శాకాహార జంతువుల గురించి చెప్పుకుందాం. మొక్కలు చనిపోవడం వల్ల ఆహారం లేక చాలా శాకాహార జంతువులు అంతరించిపోతాయి. జింకలు, ఏనుగులు, ఆవులు వంటి పెద్ద జంతువులు త్వరగా ప్రభావితమవుతాయి. ఇంకా మాంసాహార జంతువుల గురించి చెప్పాలంటే అవి శాకాహార జంతువులు లేవు కాబట్టి మాంసాహారులకు కూడా ఆహారం అనేది దొరకదు. చివరికి పులులు, సింహాలు, తోడేలు వంటివి కూడా అంతరించిపోతాయి. చీకటిలో నివసించే జీవుల గురించి చెప్పుకోవాలంటే భూమి లోపల సముద్ర అడుగున ఉండే కొన్ని జీవులు సూర్యకాంతిపై ఆధారపడగలవు. అవి కొన్ని రకాల రసాయన శక్తిపై ఆధారపడతాయి. కాబట్టి ఈ జీవులు కొంతకాలం మనుగడ సాగించవచ్చు. కానీ భూమి పూర్తిగా గడ్డకట్టినప్పుడు వాటికి కూడా ముప్పు తప్పదు. బ్యాక్టీరియా మరియు సూక్ష్మజీవుల గురించి చెప్పుకోవాలంటే కొన్ని రకాల బ్యాక్టీరియా మరియు ఆర్కియా వంటి సూక్ష్మజీవులు తీవ్రమైన పరిస్థితుల్లో కూడా జీవించగలవు. భూమి ఉపరితలం పూర్తిగా గడ్డకట్టినప్పటికీ భూగర్భంలోని వేడి జలధారలు లేదా అగ్నిపర్వత ప్రాంతాల దగ్గర కొన్ని బ్యాక్టీరియాలు మనుగడ సాగించే అవకాశం ఉంది. భూమి యొక్క వాతావరణం మరియు భౌగోళిక మార్పులు. సూర్యుడు లేకపోవడం వల్ల భూమి కేవలం చల్లబడటమే కాదు, భౌగోళికంగా కూడా అనేక మార్పులు సంభవిస్తాయి. అందులో వాతావరణం కూలిపోవడం గురించి చెప్పాలంటే ఉష్ణోగ్రతలు బాగా పడిపోవడంతో గాలిలోని వాయువులు, ముఖ్యంగా కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరి గడ్డకట్టడం ప్రారంభిస్తాయి. ఇవి మంచుగా మారి భూమిపై పడతాయి. దీనివల్ల వాతావరణం పలుచబడి చివరికి చాలా వరకు అంతరిస్తుంది. భూమికి రక్షణ కవచం లేకుండా పోతుంది. ఇంకా నీటి చక్రం ఆగిపోవడం గురించి చెప్పాలంటే సూర్యుడు వేడి లేకుండా నీరు ఆవిరి కాదు. దీనివల్ల వర్షాలు పడవు, నదులు ఎండిపోతాయి. భూమిపై నీటి చక్రం పూర్తిగా ఆగిపోతుంది. అన్ని సముద్రాలు, నదులు, సరస్సులు పూర్తిగా గడ్డకడతాయన్నమాట. ఇంకా భూకంపాలు మరియు అగ్నిపర్వతాల గురించి చెప్పుకోవాలంటే సూర్యుడు గురుత్వాకర్షణ చంద్రుడి మాదిరిగానే భూమిపై కొంత ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ ఒత్తిడి లేకపోవడం వల్ల భూకంపాలు లేదా అగ్నిపర్వతాలు పెరిగే అవకాశం ఉండదు. నిజానికి గురుత్వాకర్షణ శక్తి తగ్గడం వల్ల భూమి లోపల నిర్మాణంపై ప్రభావం ఉండదు. భూమి లోపలి వేడి వల్ల అగ్నిపర్వతాలు, భూకంపాలు సంభవిస్తాయి. వాటికి సూర్యుడి ప్రభావం ఉండదు. అయితే భూమి ఉపరితలంపై నీరు గడ్డకట్టడం వల్ల ఉపరితల పలకల కదలికపై కొంత ప్రభావం ఉండవచ్చు. అంతరిక్ష ప్రయాణం మరియు భవిష్యత్తు. సూర్యుడు లేకపోతే భూమి తన కక్ష్యను కోల్పోయి అంతరిక్షంలో ప్రయాణిస్తుంది. అంతరిక్షంలో భూమి ప్రయాణం ఎలా ఉంటుందంటే భూమి సూర్యుడు గురుత్వాకర్షణ బంధం నుండి విడిపోయిన తర్వాత అది ఏ నిర్దిష్ట మార్గం లేకుండా అంతరిక్షంలో ముందుకు సాగుతుంది. ఇది ఏదైనా ఇతర గ్రహంతో లేదా నక్షత్రంతో ఢీకొనే అవకాశం ఉంది, లేదా ఎప్పటికీ చీకటి చల్లని అంతరిక్షంలో ప్రయాణించవచ్చు. ఇతర గ్రహాలపై ప్రభావం గురించి చెప్పుకోవాలంటే, సూర్యుడు లేకపోతే మన సౌర వ్యవస్థలోని అన్ని గ్రహాలు కూడా తమ కక్షను కోల్పోతాయి. అవి కూడా అంతరిక్షంలో విడివిడిగా ప్రయాణిస్తాయి. సౌర వ్యవస్థ అనేది ఉండదు. మానవ జాతి మనుగడ చెప్పుకోవాలంటే, చాలా సంవత్సరాలు మనుగడ సాధించాలంటే మానవులకు భూమి లోపల లేదా ఇతర గ్రహాలపై ఆశ్రయం అవసరం. భూగర్భంలోని పెద్ద నగరాలు లేదా మార్స్ వంటి గ్రహాలపై కాలనీలు నిర్మించుకుంటే తప్ప మనుగడ అనేది అసాధ్యం. కానీ ప్రస్తుత సాంకేతికతతో అది సాధ్యం కాదు. చివరగా సూర్యుడు భూమి కేవలం కాంతి మరియు వేడిని అందించే వనరు మాత్రమే కాదు, అది మన సౌర వ్యవస్థకు గుండె లాంటిది. సూర్యుడు లేకపోతే మన గ్రహం ఒక చల్లని నిర్జీవమైన అంతరిక్షంలో తెలియాడే రాయిగా మారిపోతుంది. ఇదంతా ఒక ఊహాజనిత పరిస్థితి అయినప్పటికీ సూర్యుడి యొక్క ప్రాముఖ్యతని మనం గుర్తు చేసుకోవాలి.